హలో అండి అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో Chicken Fry Piece Biryani ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ 3 స్పూన్స్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని టమోటాలు కూడా వేసుకొని టమోటాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెన్ను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసుకొని ఒక్కసారి కలిపిన తర్వాత ఇందులో 3 స్పూన్స్ పెరుగు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కాసేపు మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం రైస్ ఎంత వేసుకుంటామో ఆ రైస్కి సరిపడా నీళ్లు పోసుకొని బాగా మూత పెట్టేసినట్లయితే బాగా ఉడుకుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ చికెన్ ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందో అప్పుడు చికెన్ ఒక 60 to 70% ఉడికేంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత ఓన్లీ చికెన్ పీసెస్ని మాత్రం మనము తీసి ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. ఇలాగా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఓన్లీ చికెన్ పీసెస్ని మాత్రం మనము తీసుకొని వేరొక గిన్నెలో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో నేను ఇక్కడ 1 కేజీ బాస్మతి రైస్ని ఇలాగా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ 30 మినిట్స్ పాటు ఈ బాస్మతి రైస్ని ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్లో, ఆ మసాలా వాటర్లో అంతా ఆ బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని బాగా ఇంకా ఉడికించుకోవాలన్నమాట. మనము ఈ ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ చేసుకునేటప్పుడు సపరేట్గా చికెన్ని ఫ్రై చేసుకోవచ్చు, సపరేట్గా రైస్ని కూడా చేసుకోవచ్చు. అప్పుడు రైస్ అనేది టేస్ట్ కొద్దిగా తగ్గుతుందన్నమాట. మనము ఆ చికెన్ ఇలాగా ఆ చికెన్ని ఉడికించుకున్న వాటర్లో మనం రైస్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి రైస్ అయితే. ఇప్పుడు మనము చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో నేను 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి ప్లేస్లో మనము ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో బిర్యానీ మసాలాలు కూడా కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఈ బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత అవి కాసేపు ఫ్రై చేసుకొని ఇందులో ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఆ ఆనియన్ ఫ్రై అయ్యే లోపల ఇక్కడ రైస్ అయితే ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను అనమాట. రైస్ ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్న ఉంది కదా, ఆ స్టేజ్కి వచ్చినప్పుడు మనము మూత పెట్టేసి సన్న మంట పెట్టేసామంటే రైస్ ఉడికిపోతుంది. ఆ రైస్ ఉడికే లోపల మనం ఇక్కడ ఫ్రై చేసేసుకోవచ్చు చికెన్ని. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అర స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అంటే పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మనము ఫ్రై చేసుకొని ఇందులో మనం ఆల్రెడీ సపరేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఆల్రెడీ రైస్ ఉడుకుతుంది కదా, అందులో ఉప్పు పసుపు యాడ్ చేసుకొని ఉన్నాం కాబట్టి ఇందులో కొద్దిగా చూసి మనము కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాము. ఇది ఫ్రై అవుతూ ఉంది కదా, ఇంకొక పక్క రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు రైస్ నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా ఇది చికెన్ ఆల్రెడీ 60 to 70% already మనం ఉడికించుకుంటాం కదా వాటర్లోనే, మసాలా వాటర్లో. ఇప్పుడు కొద్దిసేపు ఇది ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఈ మసాలా ఈ చికెన్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం, మనకి రుచికి సరిపడా కారము, బిర్యానీ మసాలా అర స్పూను, అర స్పూను గరం మసాలా ఇందులో యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఒక పక్క మనకి రైస్ కంప్లీట్ అయిపోయింది, ఇంకొక పక్క చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే మనం ఈ చికెన్ ఫ్రైని మరీ డ్రైగా చేసుకోకుండా కొద్దిగా వెట్గా చేసుకుంటున్నాం అనమాట, అంతే. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదా. చూడండి, రైస్ చూడ్డానికి బాగుంది కదా, చూడ్డానికే కాదండి తినడానికి కూడా చాలా బాగుంటుంది. రైస్ కంప్లీట్ అయిపోయింది, చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మనము పెట్టుకొని తినడమే అండి లేటు. చాలా బాగుంటుంది. మీకు కనుక నేను చేసిన విధానం నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.